నా పేరు మొహమ్మద్ ముజాహిద్ ఖురేషి. నేను రాజమండ్రి నుంచి వచ్చాను ఇక్కడికి. రాజనగరంలో జాబ్ మేళా ఉందని తెలిసి మా అన్నయ్య వాళ్ళ ద్వారా తెలిస్తే వచ్చామన్నమాట. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళని కూడా చాలా ఫ్రెండ్లీగా ట్రీట్ చేసి మనల్ని ఇంటర్వ్యూ తీసుకున్నారు. సెలెక్ట్ కూడా అయ్యాము. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు జక్కంపూడి రాజా అన్నయ్యకి అండ్ జక్కంపూడి గణేష్ అన్నయ్యకి thank you very much.
నమస్తే అండి, నా పేరు నాగదేవి. ఇక్కడ జాబ్ మేళా నిర్వహించారు జక్కంపూడి రాజా గారు, గణేష్ గారు. మా తమ్ముడికి డిగ్రీ అయిందండి, బీఎస్సీ కంప్యూటర్స్. ఖాళీగా ఉంటున్నారు. ఈ సమయంలో జాబ్ మేళా పెట్టడం చాలా అంటే చాలా నీడ్ఫుల్ అండి. గృహిణులకు కూడానండి చాలా మంది రావచ్చు, వచ్చి పాల్గొనొచ్చు. అండ్ సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా సాయంత్రమే గణేష్ గారు, జక్కంపూడి రాజా గారు వచ్చి ఆఫర్ లెటర్స్ ఇస్తారు అని చెప్పారు.
మాలాంటి వాళ్ళకి కూడా ఇలాంటి జాబ్ డ్రైవ్లో సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని అనుకోలేదు. జాబ్ వచ్చింది. Thanks చెప్పాలి జక్కంపూడి గణేష్, ఫర్దర్ వాళ్ళ టీమ్కి.
సో మాది జగ్గంపేట, రాజమహేంద్రవరం మహేంద్రవరం ఇన్స్టా పేజ్ లో చూసి ఇక్కడికి వచ్చాం. Jakkampudi Raja గారు జాబ్ మేళా పెడతానని తెలిసి అన్ని కంపెనీలు టాప్ కంపెనీలు ఉన్నాయి. డిగ్రీ చేసాము, ప్రజెంట్ ఖాళీగా ఉన్నాం. ఇలాంటి ఆపర్చునిటీస్ ఇచ్చిన జక్కంపూడి రాజా గారికి చాలా thanks చెప్పుకుంటున్నాం. ఇలాంటివి పెట్టడం ద్వారా యువతకి చాలా మేలు చేస్తున్నారు. జక్కంపూడి రాజా గారికి మరోసారి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
ఏదైతే ఆవేళ దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కలలు కానీ ఈ ప్రాంతంలో విద్యా ప్రామాణికాలు పెంచాలి అనేటువంటి లక్ష్యంతో యూనివర్సిటీని స్థాపించారు. వాటితో పాటు ప్రతి నియోజకవర్గంలోనే కూడా స్కిల్ కాలేజెస్ని కూడా ఏర్పాటు చేసేటటువంటి కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నారు.